macherla పట్టణంలో బిఎస్సార్ ఫంక్షన్ హాల్ నందు అబ్దుల్ కలాం సేవా సమితి అధ్యక్షులు ఎస్కే పాషావలి ఆధ్వర్యంలో ప్రపంచ వికలాంగుల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దివ్యాంగులు పలు గ్రామాల నుంచి పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న రిటైర్డ్ డిప్యూటీ డిఈఓ గాదా రామకృష్ణారావు మాట్లాడుతూ వికలాంగులకు మానసికంగా కృంగిపోకుండా మనోధైర్యంతో జీవితం కొనసాగించాలని కోరారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ దశరథ చౌహాన్, గోలి శ్రీనివాసరావు, రోటరీ క్లబ్ అధ్యక్షులు తుమ్మల సత్యప్రసాద్, కృష్ణవేణి, ఎస్వీఆర్ కాలేజ్ ప్రిన్సిపల్ వెంకట్రామయ్య, చాకలి ఎల్లమ్మ సేవా సమితి అధ్యక్షులు మనం పాండురంగారావు తదితరులు పాల్గొన్నారు.
వికలాంగులు ఉన్నారు, వాళ్ళకి మనం సహాయం చేయాలన్నటువంటి ఒక ఒక ఆలోచన వాళ్ళకి కదులుతుందనేది మా ఉద్దేశం. అందుకని వాళ్ళని పిలుస్తాం. వాళ్ళకి సమయం కుదరవచ్చు, కుదరకపోవచ్చు. కుదిరినప్పుడు వస్తారు, కుదరకపోతే ఒకవేళ మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేయాలి అంటే అక్కడికి మన పాషావలి గారు లాంటి వాళ్ళని తీసుకెళ్ళి, ఇగో ఇది ఫలానా ఆంటీ మన మీటింగ్కి వచ్చారు, మీరు రాలేదు కాబట్టి వీళ్ళకి సహాయం చేయండి అని చెప్పేసి మీరు ఒక మాట మీ ద్వారా మరి చెప్తారు. అప్పుడు మీకు కాస్త కోస్త సహాయం జరగడానికి అవకాశం ఉంటుందనేది నా ఉద్దేశం. కాబట్టి మీరు ఎటువంటి పరిస్థితుల్లో నిరుత్సాహపడద్దు. నిరుత్సాహపడి మనం ఇంట్లోనే కూర్చుంటే ఏ పనులు జరగవు. వీలున్నప్పుడు, మీకు చేతైనప్పుడు ఇలాంటి ఇటువంటి సమావేశాలకు వచ్చి కొన్ని విషయాలు తెలుసుకుంటుంటే, మీరు తెలుసుకుంటుంటే మీరు మరికొంతమందికి సహాయం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీటికి సంబంధించినటువంటి సహాయం ఏదైతే ఉందో, వికలాంగులు అంటే మరి కళ్ళు సరిగ్గా కనిపించనటువంటి వాళ్ళకి స్టిక్కర్స్ ఇవ్వటం, స్టిక్స్ ఇవ్వటం, అలాగే కాస్త కోస్త వికలాంగులుగా ఉన్నటువంటి కాలు చెయ్యి సరిగ్గా లేనటువంటి వాళ్ళకి చంకల కింద పెట్టుకొని నడిచేటటువంటి కర్రలు ఇవ్వటం, ఇలాంటివన్నీ కూడా క్యారీవర్స్ లేకపోతే
ఆ, ఇప్పుడు చంద్రమ్మను రమణకి ఇచ్చామా? ఆ, రమణ కూర్చో.
ఇంకో పేరు చెప్పు.
ఇది తర్వాత నందిగం మహాలక్ష్మి రమ్మ.
నేను అడుగుతాను వేరే పని. వాళ్ళ పేరు చెప్పు.
అందరూ ఒకసారి నిలబడండి, ఇటు పక్కకి రండి అమ్మా, అందరు గ్రూప్ ఫోటోకి. ఆ, ఇవ్వండి. దయచేసి అందరూ కూర్చోవాలి, కూర్చోండి, కూర్చోవాలి. మీరు మీరు అప్పుడే రాకూడదండి, దయచేసి పిలుస్తామండి. ఏమండి మీరు?